సువాసిన్యర్చన ప్రీతా శోభనా శుద్ధ మానసా బిందు తర్పణ సంతుష్టా పూర్వజా త్రిపురాంబికా.
సువాసిన్యర్చన ప్రీత, సువాసినులు చేయు అర్చనలయందు ప్రీతి కలిగినది. ఈ నామానికి రెండు విధాలుగా అర్థాలు చెప్పుకోవచ్చును. సువాసిన్యర్చన అంటే సువాసిని స్త్రీలకు జరిగే పూజ అనే భావంలో సువాసినుల పట్ల గౌరవంగా మర్యాదగా ప్రవర్తించడం, వారిని పవిత్ర వ్యక్తులుగా భావించడం అంటే అమ్మవారికి ఇష్టం అని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. రెండు, సువాసిని స్త్రీలచే తాను అర్చింపబడడం అంటే అమ్మవారికి ప్రీతికరం అనే విధంగా ఇంకో అర్థం చెప్పుకోవచ్చును. సువాసినులను నవావరణ పూజ ముగింపులో ఎంతో గౌరవిస్తారు మరియు పూజిస్తారు. ఆ శోభన, ఆ అనే అక్షరం శోభన అనే పదాన్ని బలపరుస్తుంది. శోభన అంటే అందమైనది మరియు ఆ శోభన అంటే చాలా అందమైనది. సువాసిన్యర్చన ప్రీత, శోభన అనే విధంగా రెండు నామాలుగా అనిపిస్తాయి. అలా చెప్పుకున్నా తప్పులేదు. కానీ శోభన అనే నామం నాలుగు వందల అరవై రెండో నామముగా ఇంతకు పూర్వమే వచ్చింది. లలితా సహస్రనామంలో ఒకసారి వచ్చిన నామము మళ్ళీ పునరావృతం కాదు. కనుక ముందు నామమైన సువాసిన్యర్చన ప్రీతాలో ఆఖరి అక్షరమైన తాను త మరియు ఆ అని విడదీసి తరువాత నామమైన శోభనాను ఆ శోభనాగా చెప్పడం జరుగుతుంది. అశోభన అంటే అమ్మవారు కురూపి, అపవిత్రరాలు అనే అర్థాలు వస్తాయి. అది దోషమవుతుంది. కనుక శ్రద్ధతో ఆ శోభన అని చదవాలి. అప్పుడు పరమ పవిత్రమైన, స్వచ్ఛమైన, సకల లోకాతీతమైన సౌందర్యముతో విరాజిల్లునది అని ఈ నామానికి అర్థం. శుద్ధ మానస, మంచి మనస్సు కలిగినది. మనస్సు ఇంద్రియాలతో ముడిపడి ఉంటే అది అపవిత్రమవుతుంది. మనస్సు పరిశుద్ధి కావాలంటే పవిత్ర భావనలు, పవిత్ర వ్యక్తుల నామస్మరణ, జీవిత చరిత్రలు చదువుకోవాలి. పవిత్రుల చరిత్రలను, నామస్మరణలను చేయువారి మనస్సులను పరిశుద్ధముగా చేయునది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చును. శుద్ధమానస అని అమ్మవారి మనస్సును గురించి చెప్పాలంటే మనస్సు యొక్క స్వచ్ఛత బ్రహ్మం యొక్క ముఖ్యమైన లక్షణాలలో ఒకటి అని చెప్పబడింది. ఇంద్రియాలతో ముడిపడడం వంటివి అమ్మవారికి ఉండవు. అమ్మవారి యొక్క ఈ లక్షణం అమ్మవారు పరబ్రహ్మము అని మరొకసారి స్పష్టం చేస్తుంది.
బిందు తర్పణ సంతుష్ట. శ్రీచక్రంలో బిందువు ముఖ్యమైనది. అది శివశక్తుల సంగమ స్థానం. అర్చన చేసేటప్పుడు అమ్మవారికి ఈ బిందువునందే తర్పణ చెయ్యాలి. మనలో బ్రహ్మరంధ్ర స్థానం వద్ద ఉండే సహస్రారంలోని చంద్రమండలం వద్ద ఉన్న స్థానాన్నే బిందువు అంటారు. మనస్సు ఆత్మలో లీనమయ్యే చోటు ఈ బిందువే. ఈ స్థితికి రావడం కుండలిని యోగంలో ఎంతో సాధన ఉన్నవారికి సిద్ధిస్తుంది. అందుచేతనే ప్రస్తుత నామం స్తోత్రంలో చివరికి చెప్పబడుతోంది. సాకారమైన జగత్తుకు సంకల్పమే ఈ బిందువు అని కూడా అర్థం చెప్పుకోవాలి. ఈ బిందువు వద్ద జరుగు తర్పణ హవిస్సులకు సంతృప్తి చెందునది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చును. పూర్వజ అనాదిగా ఉన్నది. ఇంతకు ముందు నామంలో బిందువు గురించి చెప్పడం జరిగింది. ఆ బిందువు కంటే ముందు ఉండేది అమ్మవారు అని ఈ ప్రస్తుత నామం సూచిస్తుంది. శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణుని కన్నా ముందు పుట్టినట్టుగా చెప్పబడిన యోగమాయ ఈ పూర్వజానామాన్ని సూచిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. పరబ్రహ్మను విష్ణు పురాణంలో మహావిష్ణువుగాను, శివపురాణంలో సదాశివుడుగాను, దేవీ భాగవతంలో అమ్మవారుగాను చెప్పడం జరిగింది. వేదాంతంలో పరబ్రహ్మగానే చెప్పబడింది. ఏ నామరూపాలతో ఉన్నా పరబ్రహ్మం ఉండడమే కానీ పుట్టడం ఉండదు. పరబ్రహ్మానికి మాత్రమే పూర్వజ అన్న మాటకు అర్హత ఉంది. త్రిపురాంబిక త్రిపురములందు ఉండు అమ్మవారు. శ్రీచక్రములోని ఎనిమిదవ ఆవరణమే మహాత్రికోణం. దీనికి అధిదేవత త్రిపురములకు అధిపతి. స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, వాగ్భవ కామరాజ శక్తికూటాలు, సత్వరజస్తమో గుణాలు, సృష్టి స్థితి లయలు, జాగృత్ స్వప్న సుషుప్తి అవస్థలు, ఇచ్ఛ జ్ఞాన క్రియాశక్తులు, వామ జ్యేష్ఠ రౌద్రాది శక్తులు, మాతృ మాన మేయములు మొదలైన త్రిపుటాలకు అధిపతి నవావరణలో బిందు స్థానంలో ఉన్న అమ్మవారు. నాభి హృదయము విశుద్ధి.
ఈ మూడింటికి కూడా మూల కారణమైన మాతృస్థానముగా ఉండే అమ్మవారిని త్రిపురాంబిక అంటారు. నాభి, హృదయం, విశుద్ధి ఈ మూడు పురాల్లోనూ ఉండే భైరవులకు అధిదేవత అయిన అమ్మవారిని త్రిపుర భైరవి అంటారు. అలాగే త్రిపురాలలో సౌందర్యం స్థాపించబడే ఆ సౌందర్యమూర్తే త్రిపుర సుందరి అని పిలువబడుతుంది. త్రిపురములుగా సూచింపబడు వాటికి మూలమైన తల్లి వంటిది అని ఈ నామానికి అర్థం.
సువాసిన్యర్చన ప్రీతా శోభనా శుద్ధ మానసా బిందు తర్పణ సంతుష్టా పూర్వజా త్రిపురాంబికా.